హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి ఆడు ఆడదాం చేద్దాం నేర్చుకుందాం అనేటువంటి ఒకటవ తరగతి పుస్తకంలోని మొట్టమొదటి పాఠం వచ్చేసి ఆరోగ్యం. సరే, ఆరోగ్యంగా ఉండాలంటే మనం ఏం చేయాలి? ప్రతి ఒక్కరూ వచ్చేసి ఏం చేయాలనేటువంటిది మనము ఈ యొక్క పాఠం ద్వారా తెలుసుకుందాము. సూర్యోదయానికి ముందే లేవాలి, కాలకృత్యాలు తీర్చుకోవాలి, చేతులు కడుక్కోవాలి, పళ్ళు తోమాలి, స్నానం చేయాలి, తల దువ్వుకోవాలి, భోజనం చేయాలి, శుభ్రమైనటువంటి దుస్తులను ధరించాలి, మురికి బట్టల్ని వేసుకోకూడదు, పాఠశాలకు వెళ్ళాలి, మైదానంలో ఆడుకోవాలి, చదువుకోవాలి, ఇంట్లో పనులు అనేటువంటిది చేయాలి, అమ్మకి సాయంగా ఉండాలి, ఇంటి పనులు తోట పనులు చేయొచ్చు, నిద్రించాలి. చూడండి, ఇక్కడ జతపరచమని ఇచ్చున్నారు. ఇక్కడ టూత్ పేస్ట్, టూత్ బ్రష్ ఇచ్చున్నారు. ఒక పిల్లవాడు నిద్రపోతూ ఉన్నాడు. తర్వాత రాత్రి పదైంది, కప్పు అనేటువంటిది చూపిస్తూ ఉన్నారు ఇక్కడ. తర్వాత ఆటలు ఆడుతూ ఉన్నారు, ఫుట్బాల్ ఆడుతూ ఉన్నారు. తర్వాత వచ్చేసి పళ్ళు చూపిస్తూ ఉన్నారు. దీని ద్వారా మనకు అర్థమైంది ఏంటి అంటే, దాన్ని జత చేసేటప్పుడు నా దినచర్య PUNE MAHARASHTRA GOVT ఆడుదాం చేద్దాం నేర్చుకుందాం అనేటువంటి పాఠంలోనిది, మొట్టమొదటి పాఠంలోని నా దినచర్యలోనిది. టూత్ పేస్ట్, బ్రష్ ఏంటిని ఉపయోగిస్తాము? పళ్ళు తోమడానికి ఉపయోగిస్తాము. సరే, పది గంటలు అయింది, గడియారము ముళ్ళు చూపిస్తుంది, పది గంటలు అవుతుంది. నిద్రించడము అంటే కరెక్ట్ టయానికి మనం నిద్రపోవాలి. ఆడుకోవడము అంటే ఆడుకోవడం వల్ల మనకు కప్పు అనేటువంటిది జయించామన్నమాట. ఆడుకో ఆడుకొని ఆ యొక్క ఆటల ద్వారా మనం వచ్చేసి జయించినటువంటి కప్పుని తీసుకున్నాము. రెండవ పాఠము ఆహారం. ఇక్కడ చూడండి, పండ్లు, తర్వాత దీంట్లో వచ్చేసి కూరగాయలు ఉన్నాయి. తర్వాత ఇక్కడ ఆకుకూరలు చూపించడం జరిగింది. ఇక్కడ ఈగలు వాలుతూ ఉన్నాయి, ఓపెన్ చేసినటువంటి వస్తువులు, తినుబండారాలు, ఇంకోటి వచ్చేసి మూసివేసి ఉంది. దీన్ని బట్టి అర్థమైంది ఏంటి అంటే పండ్లు ఎక్కువగా తీసుకోవాలి, కూరగాయలు ఎక్కువగా తీసుకోవాలి, తర్వాత ఆకుకూరలను ఎక్కువగా తీసుకోవాలి. తర్వాత వచ్చేసి ఈ విధంగా తెరిచి ఉంచినటువంటి ఆహార పదార్థాలపైన ఈగలు ఎక్కువగా వాలుతాయి కాబట్టి వాటిల్ని మనం తినకూడదు. మూసి ఉంచినటువంటి ఆహార పదార్థాలనే మనము తీసుకోవాలి. తర్వాత పరిశుభ్రత. సరే, ఇంటి గదిని మనం ఏం చేస్తాము? ఇంటి గదిని బాగా శుభ్రపరచుకుంటాము. తర్వాత వచ్చేసి పాఠశాల యొక్క పరిసరాలని మనం శుభ్రంగా ఉంచుకోవాలి. పాఠశాల పరిసరాలని శుభ్రంగా ఉంచుకుంటే చూడ్డానికి చాలా చక్కగా ఉంటుంది. ఆ చక్కనైనటువంటి వాతావరణం అనేటువంటిది ఏర్పడుతుంది. తద్వారా పిల్లలు బాగా చదువుకునేదానికి అవకాశం అనేటువంటిది ఉంటుంది. తర్వాత ఇంటి పరిసరాలను శుభ్రపరచుకోవాలి. ఇంటి పరిసరాలు, ఇంటి ముందు ఉన్నటువంటి చెత్త చెదారాన్ని వచ్చేసి శుభ్రపరచుకోవాలి. తర్వాత వచ్చేసి తరగతి గదిని కూడా శుభ్రంగా ఉంచుకోవాలి. సరే, మనం చేయవలసినటువంటి పనులు ఏంటి? మీ గదులను పరిశుభ్రంగా ఉంచండి. మీరు చదువుకునేటువంటి రూమ్ కావచ్చు, లేదా మీ ఇంటి రూమ్ కావచ్చు, మీ ఇంటి హాల్ కావచ్చు, ఏదైనా సరే మీ గదులను పరిశుభ్రంగా ఉంచండి. మీ వస్తువులను సరైనటువంటి ప్రదేశంలో జాగ్రత్తగా ఉంచండి. వాటిని ఎక్కడంటే అక్కడ పారేయడము ఇలాంటివి చేయకూడదు. ఇల్లు శుభ్రంగా ఉండే విధంగా జాగ్రత్తగా ఉంచ వహించండి. పరిసరాలను శుభ్రంగా ఉంచండి. చెత్తను చెత్త కుండీలో వేయండి. వీధిలో చెత్త వేయరాదు. సో ఈ విధమైనటువంటివి మనము పాటించాలి ప్రతి ఒక్కరూ.